రేపు శ్రావణ మాసంలో మనకు మొదటి శుక్రవారం, అలానే కాకుండా nagula panchami. ఈ పంచమి తిథి రోజున మర్చిపోకుండా చక్కగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రాగి చెంబు పరిహారాన్ని పాటిస్తే చాలండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. రాగి చెంబులో నీళ్లను పోసి ఇంట్లో అక్కడ పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మీకు కావలసినంత ధనాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఈ ఉపాయం చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. అమ్మవారు ఎంతో ఇష్టపడే ఈ రాగి చెంబు పరిహారం అనేది అంటే మనం శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం తిథి రోజున కనుక చేసుకున్నట్టయితే మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ధనానికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ధనం అనేది విపరీతంగా రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. రాగి చెంబు అనేది రాబడిని విపరీతంగా పెంచుతూ ఉంటుందన్నమాట. రాగి చెంబు పరిహారం చాలామంది కూడా చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది అంటే తెలియకనో అలానే కాకుండా ఏంటంటే కొంతమందికి అర్థం కాకనో ఇలా చేస్తూ ఉంటారు కదండి. కానీ ఏంటంటే అమ్మవారికి నచ్చినట్టు కనుక మనం ఈ విధంగా చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మరుసటి రోజుకి మనం అద్భుతాలను చూడగలుగుతాం. మరుసటి రోజుకి అమ్మవారు మన ఇంటికి రావటం, మన ఇంట్లో తిష్ట వేసుకోవటం, అలానే కాకుండా మనకు కావలసినంత సంపద ఇవ్వటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఏంటంటే మనం అసలు ఈ ఉపాయం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రండి, గుర్తుపెట్టుకోండి, రాగి చెంబులో నీళ్లను పోసి ఈ ప్రదేశంలో పెట్టుకోవడం వల్ల మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఎవరింట్లో అయితే ఎక్కువగా ఇబ్బందులు వస్తున్నాయి, ఎవరింట్లో అయితే బాధలు అధికంగా కలుగుతున్నాయి, అలానే కాకుండా ఎవరిల్లు అయితే ఎప్పుడు కూడా లక్ష్మీ కళ లేకుండా అంటే బోసిపోయింది అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ ఉపాయం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మనము రేపు అంటే నాగపంచమి ఉంది కదా, గుర్తుపెట్టుకోండి. ఏం చేయాలంటే కనుక మనం ముందుగా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే మీరు నిద్ర లేవండి. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేయండి. ఇంటిని శుభ్రం చేసే నీటిలో ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు అలానే పసుపుని వేసేసి ఇంటిని మొత్తం శుద్ధి చేసుకోండి. అంటే మాపు వేసుకోవచ్చు, లేదంటే ఇల్లుని కడిగేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి చేయండి. ఆ తర్వాత ఏంటంటే చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఉతికిన బట్టల్ని ధరించండి. దగ్గరలో ఉండే అంటే నాగేంద్ర స్వామి ఆలయానికి కావచ్చు, లేదంటే మనకు టెంపుల్స్ ఉంటాయి కదా, పుట్ట దగ్గర కావచ్చు, వెళ్ళండి. అలా వెళ్ళేసి ఏంటంటే కనుక మీరు ఇంట్లో దీపం పెట్టుకొని, లేదంటే పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. మనం ఏంటంటే ఇంట్లో ముందుగా లక్ష్మీదేవి పటం ముందు ఏంటంటే ఒక దీపమైనా సరే ఈరోజు అంటే శ్రావణ శుక్రవారం కదా, చాలా అంటే శక్తివంతమైన రోజు, మొదటి రోజు అని చెప్పొచ్చు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ శుక్రవారాలని ఎవ్వరు కూడా వదులుకోరు. అంటే అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు ఏంటంటే అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు కదండి. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఏంటంటే చక్కగా ఒక చిన్న దీపం పెట్టేసి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి, సరిపోతుంది. అలా పెట్టుకున్న తర్వాత ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అంటే కుంకుమ పసుపు గంధంతో అమ్మవారిని పూజించుకోండి. మీరు కూడా చక్కగా కాళ్లకు పసుపు పూసుకొని గంధం పెట్టుకొని అలానే కుంకుమని బొట్టుగా పెట్టుకోండి. అలానే కాకుండా గాజులు చేతికి నిండుగా వేసుకోండి. చక్కటి చీరని కట్టుకోండి. పూలు కూడా జడలో పెట్టుకోండి. అమ్మవారికి చక్కగా సంకల్పం చెప్పుకోండి. మీ కోరికని తీర్చమని, మీ ఇంటికి రమ్మని. అలానే కాకుండా ఏంటంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోవాలని మీ సంకల్పం మీరు చెప్పుకొని దగ్గరలో ఉండే చక్కగా ఇంకా మీరేంటంటే కనుక ఈరోజు నాగపంచమి కదా, మీరేంటంటే దగ్గరలో ఉండే పుట్ట దగ్గరికి వెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా పాలు, నీళ్లు, అలానే కాకుండా ఏంటంటే కనుక కుంకుమ, పసుపు, గంధం ఇవి తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్లిన వాటిని ఏంటంటే కనుక చక్కగా పుట్టపై కుంకుమ పసుపు పోసేసి కొద్దిగా నీళ్ళని చల్లి కుంకుమ పసుపుని పోసేసి ఆ తర్వాత ఏంటంటే పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చెప్పుకొని చక్కగా ముఖాల మీద అంటే మనము చక్కగా వంగి ఇలా దండం పెట్టుకోవాలండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక అనంతరం ఏంటంటే ఒక కొబ్బరికాయను కూడా కొట్టండి వీలుంటే, లేకపోతే పాలను పోసేసి ఇంకా మీ యొక్క సమస్య చెప్పుకోండి. ఏదైనా తప్పు జరిగి ఉంటే క్షమించమని కూడా చెప్పుకొని చక్కగా ఇంకా వచ్చేయండి. ఇలా ఏంటంటే ఏదైనా సరే మీకు కడుపు నొప్పి ఉండొచ్చు, లేదంటే కాలు నొప్పి ఉండొచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ తలనొప్పి బాగా లేస్తుంది, ఏదైనా సరే చెవు పోటు వస్తుంది, చెవులో చీము కారుతుందంటే కనుక ఆ పుట్టమట్టు ఉంటుంది కదా, కొంచెం అద్ది అద్దనట్టు తీసుకుని చెవుకు కావచ్చు, కడుపుకు కావచ్చు, ఇలా తలకు కావచ్చు. అంటే మనము చెడు భాగాల్లో ఈ మట్టిని పెట్టకూడదు, కానీ మంచి భాగాల్లో పెట్టడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి రాగి చెంబు పరిహారాన్ని కూడా చేసుకోండి. ఇలా మీకు దగ్గరలో ఉండే పుట్ట దగ్గరికి వెళ్ళి స్వామిని అంటే చక్కగా పూజించుకోండి. అలానే కాకుండా సర్పాలను పూజిస్తే మనకు అనంత శుభ ఫలితం కలుగుతుంది. సర్పాలు భూసారాన్ని కాపాడుతూ ఉంటాయి. భూభాగంలో ఉండి చక్కగా ఏంటంటే కనుక క్రిమి కీటకాలను తింటూ మనని కాపాడుతూ ఉంటాయి. అలానే కాకుండా సర్పాలు దేవతలుగా కూడా పరిగణిస్తూ ఉంటారు. సర్ప దేవతలను పూజిస్తే జీవితంలో ఎప్పుడు కూడా కష్టం అనేది రాదనమాట. ఏదైనా సరే మనం తెలిసి తెలియక సర్పాన్ని తొక్కినా సర్పాన్ని కొట్టినా సరేనండి మనకు ఆ యొక్క విముక్తి కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే చక్కగా రాగిచెంబు పరిహారం చేయండి. వీలుంటే ఉదయమే చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కనుక మీరు ఆచరించుకున్నట్టయితే మీ ఇంట్లో తప్పనిసరిగా లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. రాగి చెంబుని తీసుకోండి. అందరి ఇళ్లలో రాగి చెంబు ఉంటూనే ఉంటుంది కదా, కాబట్టి రాగి చెంబుని తీసుకోండి. రాగి చెంబుని పాతదైతే శుభ్రం చేసి తీసుకోండి, కొత్తదైనా సరే కొంచెం అంటే శుక్రవారం కాబట్టి అన్ని కొత్తగా ఉంటే చాలా మంచిదనమాట. కొత్త వస్తువులను తెచ్చుకోమని అర్థం కాదండి, దాన్ని శుభ్రం చేసుకోండి. చక్కగా శుభ్రం చేసేసి దానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. పసుపు మొత్తం చక్కగా రాగి చెంబుకు మొత్తం రాసేయండి, అంటే పూసేయండి. ఇలా పూసేసిన తర్వాత ఈ రాగి చెంబుకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టేసి అందులో మంచి నీటిని పోయండి. అంటే మంచి నీళ్ళు అంటే కనుక మనం తాగే నీళ్ళండి, అవి పోసుకోవాలన్నమాట. అలా పోసేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో ముందుగా మనం వేయాల్సింది ఏంటంటే కనుక చిటికెడంటే చిటికెడు పచ్చ కర్పూరం అనమాట. ఖచ్చితంగా పచ్చ కర్పూరం ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ లేదండి మా ఇంట్లో మేము తెచ్చుకోలేదంటే కనుక ఈ యొక్క అంటే శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటికి పచ్చ కర్పూరం తెచ్చుకోండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అలానే కాకుండా ఏంటంటే దేవతలు దేవుళ్ళు ఇష్టపడే కర్పూరం అనమాట మన ఇళ్ళల్లో ఉండాలి. ఇలా కర్పూరం వేసేసిన తర్వాత చిటికెడంతా అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెం అంత గంధము, ఆ తర్వాత ఏంటంటే కొన్ని అక్షంతలు అనమాట వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అందులో అంటే ఐదు రూపాయల బిల్లని వేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి కొన్ని అంటే ఎర్రటి పుష్పాలను వేసుకోండి. వేసేసిన తర్వాత మీ గుమ్మం దగ్గర అంటే మీ ఇంట్లో నుంచి మీరు ఏం చేయండి అంటే కనుక లోభాగం నుంచి గుమ్మం పక్కన అంటే తలుపు పక్కన చక్కగా పద్మదళ అష్టముగ్గు కానీ లేదంటే కుబేర ముగ్గుని కానీ, లేకపోతే ఏది రాకపోతే మీరు ఏది చెయ్యలేకపోతే గుప్పెడన్ని బియ్యాన్ని నేలపై పోసేసి ఆ నేలపైన అంటే ఆ బియ్యంలో ఈ రాగి చెంబుని కూడా పెట్టవచ్చు. లేదంటే ఒక ప్లేట్ని పెట్టి కూడా మీరు అందులో బియ్యం పోసేసి కూడా పెట్టుకోవచ్చు, ముగ్గులు వేసి కూడా పెట్టుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీకు నచ్చినట్టు కూడా పెట్టొచ్చు. ఇలానే పెట్టాలి అలానే పెట్టాలని శాస్త్రాలు అయితే ఏమీ లేదండి. కాకపోతే ఏంటంటే కనుక డైరెక్ట్గా నేలపై చెంబుని పెట్టకూడదు. కాబట్టి మనం ఏంటంటే కనుక గుప్పెడు బియ్యంలో పెట్టిన మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే పద్మదళ అష్టముగ్గు కానీ కుబేర ముగ్గుని కానీ వేసి పెట్టుకోవడం వల్ల కూడా అద్భుతమైన ఫలితం వస్తుంది. అమ్మవారు తిష్ట వేస్తుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని మన ఇంట్లో ఉండేలాగా చేస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇస్తుందని కూడా మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. డోర్ పక్కన పెట్టేసుకోండి, రాత్రంతా కూడా వదిలేయండి. సాయంత్రం ఆరు గంటలకు పెట్టుకున్న రాత్రంతా వదిలేయండి, ఉదయం పూట పెట్టుకున్న రాత్రంతా వదిలేయండి. అలానే కానీ మనం ఏంటంటే ఉదయం కంటే కూడా సాయంత్రం పూట చేయండి. సంధ్యా సమయం కాబట్టి ఆరు గంటల సమయంలో అమ్మవారికి ఇష్టమైన పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఉదయం పూట కంటే కూడా సాయంత్రం చీకటి పడ్డ తర్వాత సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఇంకా రాత్రంతా వదిలేయండి. వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఏంటంటే చక్కగా ఆ రాగి చెంబులో వేసిన పుష్పాలు కావచ్చు, అంటే అందులో ఐదు రూపాయల బిళ్ళ కూడా వెయ్యాలన్నమాట. ఐదు రూపాయల బిల్లని అసలు మర్చిపోకండి, ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట ధనం అంటే. కాబట్టి ఐదంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఐదు రూపాయల బిళ్ళ పాతదైనా సరే కొత్తదైనా సరే అమ్మవారు ఐదని సంఖ్యను కావచ్చు, ఐదు రూపాయల బిల్లని కావచ్చు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమ్మవారి రూపంగా కూడా భావించబడుతుంది, కొన్ని శాస్త్రాల్లో మనకు చెప్పబడుతుంది. అంటే డబ్బంటేనే అమ్మవారు కదా, కరెన్సీగా లక్ష్మీదేవిని భావిస్తాం కాబట్టి డబ్బుని మనం మర్చిపోకూడదు. ఆ యొక్క రాగి చెంబులో ఖచ్చితంగా ఈ నాణ్యాన్ని వేసుకోండి. రూపాయి బిల్లని మాత్రం వేయకండి, రెండు రూపాయలు వేయకండి, కానీ ఐదు రూపాయలనైతే తప్పనిసరిగా వేసుకోండి. ఆ వేసేసుకుని ఇంట్లో పెట్టుకుంటే మాత్రం మీ యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి. ఏదైనా సరే ప్రతికూల శక్తి అంటే పదే పదే ఇబ్బంది పెడుతుంది, ఆకర్షిస్తుంది ఇంట్లోకి అని మీరు అనుకున్నట్టయితే, ఏదైనా దృశ్యశక్తి ఉందని మీరు భావించినట్టయితే అది కూడా వెళ్ళిపోతుంది అనమాట. రాత్రంతా కూడా నీళ్ళను ఉంచుతున్నాం కాబట్టి నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు చాలా శక్తివంతమైనవి అనమాట. నీళ్ళు ఏంటంటే కనుకనండి పంచభూతాల్లో ఒకటి అనమాట. కాబట్టి నీళ్లు చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ని కలిగి ఉంటాయి. కాబట్టి రాత్రంతా అందులో ఈ పవిత్రమైన వస్తువులను మనం వేసి పెడుతున్నాం. ఇందులో అన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైన వస్తువులు. ఈ యొక్క అక్షంతలు కావచ్చు, గంధం, కుంకుమ, పసుపు, ఈ డబ్బు, అలానే కర్పూరం, అలానే కాకుండా రాగి చెంబు, ఇవన్నీ కూడా అమ్మవారి రూపాలన్నమాట. ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టకరమైన వస్తువులు, అమ్మవారి సాంకేతంగా చెప్పే వస్తువులు. కాబట్టి ఈ వస్తువులతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు ధనానికి లోటు అనేది ఉండదు. మనకు తెలియకుండా ఏదైనా ప్రతికూల శక్తి ఒకవేళ ఇంట్లో ఉంటే మాత్రం అది తప్పనిసరిగా బయటికి వెళ్ళిపోతుంది, తప్పనిసరిగా ఫలితాన్ని అంటే మనకి ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే శుక్రవారం పూట చక్కగా మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్లను ఏదైనా సరే చెట్టు మొక్కకు అంటే పోసేయండి. అంటే ఇది కొంచెం చెడును కూడా తీసేసుకుంటాయి. కాబట్టి తులసి మొక్క మొదట్లో పోయకూడదు. అలానే మన ఇంట్లో ఉండే మొక్కలకు కాకుండా కొంచెం గోడకు ఈ నీటిని పోసేసుకుని అందులో ఉండే ఐదు రూపాయల బిల్ల ఉంటుంది కదా, ఆ ఐదు రూపాయల బిల్లని ఏం చేయండి అంటే కనుకనండి ఇంటికి వచ్చిన వారికి దానం చేయండి. లేకపోతే మీరే మీ దగ్గర పెట్టుకోవచ్చు, ఏమి కాదు, దానివల్ల ఇబ్బంది అయితే రాదు. ఒకవేళ మేము బయటికి వెళ్తాము అంటే ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే మేము బయటికి వెళ్తామండి అన్నప్పుడు ఏం చేయండి అంటే ఆ ఐదు రూపాయల బిల్లని దానం చేయండి. అలా కూడా మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. చాలా వరకు కూడా మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ రాగి చెంబు పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఇంట్లో అంతా కూడా శుభం జరుగుతుంది, ఇంట్లో శుభం చేకూరుతుంది. రాగి చెంబు పరిహారం ద్వారా ఏంటంటేనండి బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడు. ఎందుకంటే రాగి రెండింతలు రాబడిని పెంచుతుంది. రాగి చెంబు పరిహారం అనేది ఇంట్లో మంచిని అంటే జరిగేలాగా చేస్తుందన్నమాట. చెడుని తీసేసి మంచి జరిగేలాగా చేస్తుంది. అమ్మవారు మన ఇంటికి రావడం లేదు, మన ఇంట్లో అడుగు పెట్టడం లేదంటే కనుక మన ఇంట్లో చెడుంది కాబట్టి ఆ తల్లి మన ఇంటికి రావడం లేదు. కాబట్టి ఏంటంటే కనుక అలాంటి చెడుని తీసేయడానికి రాగి చెంబు అనేది ఉపయోగపడుతుంది. ఇలా అన్ని విధాలుగా కూడా అండి బాగా మనకు పనిచేసే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇచ్చే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇది మొదటి పరిహారం, తప్పకుండా దీన్ని ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే రాగి చెంబు పరిహారం అంటే నార్మల్గా మనం వరలక్ష్మి వ్రతం రోజు అయితే చేసుకోలేము, మనం బిజీ బిజీగా ఉంటాం కాబట్టి ఈ మొదటి అంటే మనకు శ్రావణ శుక్రవారం కాబట్టి ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఇలా ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించేసి ఇలా మీరు ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి రాగి చెంబు పరిహారంతో పాటు మీరు ఏం చేయండి అంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో నార్మల్గానే ఏంటంటే శుక్రవారం ఇది ఖచ్చితంగా చేయాలి. ఈ శ్రావణ మాసం కావచ్చు, లేకపోతే నార్మల్ రోజుల్లో కూడా కావచ్చు, శుక్రవారం తిథిలో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక మా ఇంట్లో ఏదైనా సరే ప్రతికూల శక్తులు ఉన్నాయి, ఎక్కువగా మంది ఏడుపులు ఉన్నాయి, మంది మాపై ఏడుస్తున్నారు అంటే జనాలండి ఏడుస్తున్నారు, దిష్టి పెడుతున్నారు, బాధ కలుగుతుందండి, చాలా వరకు కూడా మేము బాగున్నామని చూసి ఓర్వలేకపోతున్నారు అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా శుక్రవారం పూట తప్పనిసరిగా మనం ఇంట్లో, ఎందుకంటే మనం శుక్రవారమే కదా ఎక్కువగా ఏంటంటే దీపారాధన చేస్తాం, తలస్నానాలు చేస్తాం, ఇంటిని శుద్ధి చేసుకుంటాం, ఇంటిని మనం చక్కగా అంటే ఆ గుమ్మాలకు తోరణాలు ఇలాంటివి కొంతమంది కట్టుకుంటుంటారు, కొంతమంది కట్టుకోరు, కానీ పసుపు రాయటం ఇవన్నీ చేస్తాం కదా. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ధూపం వేయండి. వారానికి రెండు సార్లు ఇంట్లో ధూపం వేసుకోవాలి. అది మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడు వేసినా పర్వాలేదు, కానీ శుక్రవారం మాత్రం ఖచ్చితంగా ధూపం వేసుకోవాలన్నమాట. ధూపం అనేది ఏంటంటే కనుక నరదిష్టితో పాటు చెడు దిష్టిని తొలగి అంటే తొలగించేలాగా చేస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. ఈ యొక్క ధూపం అనేది ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. మానవ జీవితంలో ఉండే ఎన్నో రకాల కష్టాలు బాధల్ని తీర్చేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది. మానవుడికి ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు నుంచి కూడా బయటపడేస్తుంది. మానవ అంటే శరీరంపై ఆవహించి ఉండే చెడుని కూడా తీసేస్తుంది అనమాట. ఇలా ఇంట్లో అంటే ధూపం వేసుకోవటం వల్ల ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఇబ్బంది అనేది ఉండదు, ఇంట్లో ఎప్పుడు కూడా జ్యేష్ఠాదేవి ప్రవేశించదు, ఇంటికి చెడు అనేది రాదు, ఇంటిపై ఏదైనా చెడు ఉన్నా సరే అది వెళ్ళిపోతుంది. ధూపం అనేది మనిషి యొక్క అంటే చెడుని లాగేసుకుంటుంది. మనకు తెలియని ఏదైనా సరే కారాత్మక శక్తి ఉన్నా సరే అది తీసేసుకుంటుంది, కానీ మనం దాన్ని పసిగట్టలేం. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఏంటంటే ఇంట్లో ధూపం వేసుకోండి. రాగి చెంబు పరిహారం చేస్తూనే మీరు ఇంట్లో ధూపం వేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ప్రతి శుక్రవారం కూడా తప్పకుండా ధూపం వేసుకోండి. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ధూపం వేయడం వల్ల మంచిదండి. ధూపం వేసిన తర్వాత మీరైతే గమనించుకోండి మీకు ఎలా ఉంది అంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుందండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందంటే కనుక ధూపం వేసుకున్న తర్వాత అబ్బా ఎంత హాయిగా ఉంది, ఎంత బాగుంది అన్న ఒక ఫీలింగ్ అనేది మనలో వస్తుందన్నమాట. అందుకే ఏంటంటే మనం ఎప్పుడు కూడా శుక్రవారం శాస్త్ర శుక్రవారం ఎప్పుడు కూడా ఏంటంటేనండి ఇంట్లో ఈ విధంగా ధూపం వేయండి. మనం ఏంటంటే రకరకాలుగా ధూపం వేస్తాం, కానీ ఇప్పుడు మనం చెప్పే విధంగా కనుక మీరు శుక్రవారం రేపు అంటే మనకు పరమ పవిత్రమైన రోజు కదా, ఈ రోజున కనుక మీరు ఈ విధంగా ధూపం వేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ధూపానికి చాలా శక్తి ఉంటుందండి. ధూపం చెడుని కూడా తీసేసుకుంటుంది, చెడుని రానివ్వకుండా చేస్తుంది. కాబట్టి ధూపం ఈ విధంగా వేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. కావున ఏంటంటే మనకు శాస్త్రాల్లో పురాణాలలో ఏం చెప్పబడుతుందంటే కనుక వారానికి రెండు సార్లైనా సరే ఇంట్లో ఖచ్చితంగా ధూపం వెయ్యాలి. ధూపం వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు, నకారాత్మక శక్తులు అనేవి ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ధూపం వేసుకోండి. ఈ ధూపం ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ ధూపం అని చెప్పొచ్చు. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. తప్పనిసరిగా ఏంటంటే కనుకనండి గుగ్గిలం కావాలి. అలానే కాకుండా ఏంటంటే మనము నిప్పులతో కూడా మనం ధూపం వేస్తాం, కొంతమంది ధూప్ స్టిక్తో కూడా ధూపం వేస్తారు. కానీ నిప్పులతో మనం ధూపం వేస్తాం కదా, అప్పుడు మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. గుగ్గిలం అలానే కాకుండా ఏంటంటే కొంచెం వేపపొడి, అలానే వచ్చేసి అందులో ఒక కర్పూర బిల్లని వెయ్యండి. ఇదేంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి చాలా వరకు కూడా శక్తిని కలిగి ఉండే ధూపం అనమాట. ఇలా ఈ మూడు వస్తువులను కలిపి కనుక మీరు ధూపం ఇంట్లో వేసుకున్నట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే చెడు బాధ, చెడు సమస్య, ఇబ్బంది ఇవన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ధూపం వల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. మంచి జరుగుతుంది, ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ధూపం అనేది వేసుకోండి. ముఖ్యంగా రేపేంటంటే శుక్రవారం కదా, లక్ష్మీదేవి అందరూ కూడా ఏంటంటే ఇంటికి రావాలి, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కనుక ఈ ధూపాన్ని వేసినట్టయితే మీకు అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. చాలా వరకు కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం కూడా వస్తుందన్నమాట. ఈ యొక్క ధూపం అండి. ఇందులో వేపాకు ఉంది కదా, వేపాకు పొడి మీకు దొరకకపోతే రెండు వేపాకు రెబ్బల్ని కూడా మీరు వేసుకోవచ్చు. అలా కూడా వేయటం వల్ల మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందండి. ఇక అలానే ఏంటంటే వేపాకుతో పాటు కర్పూర బిళ్ళ ఉంటుంది కదా, ఈ కర్పూర బిళ్ళకు చాలా శక్తి ఉంటుంది. దేవతలు దేవుళ్ళు ఇష్టపడే ఈ కర్పూర బిళ్ళని మనం ధూపంలో వేస్తున్నాం కాబట్టి ఇంట్లో మంచి సువాసనతో పాటు మనకంతా కూడా మంచి జరుగుతుంది. మంచి సువాసన వచ్చిన దగ్గర చెడు అనేది ఉండదు. కాబట్టి ఇలా మనం ధూపం వేసుకోవటం వల్ల అయితే మనకు అష్టైశ్వర్యాలు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ధూపం వేసుకోండి. ఒకవేళ చాలా మందికి కూడా బొగ్గులు అంటే కాల్చటం ఇదంతా కూడా పెద్ద పనిగా భావిస్తూ ఉంటారు. కానీ బొగ్గుల దీపమే ఏంటంటే ధూపం అనేది మన ఇంట్లో చాలా మంచి చేకూరుతుందండి. ధూప్ స్టిక్ కూడా అంటే ధూపం ఇస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక బొగ్గుల్ని రాజేసి అందులో మనము సాంబ్రాణితో ధూపం వేసుకున్న, గుగ్గిలంతో ధూపం వేసినా, మనం చెప్పిన వస్తువులతో ధూపం వేసుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ధూపం వేసిన తర్వాత ఇంట్లో ప్రశాంతత, అలానే కాకుండా మనకు ఒక మనశ్శాంతి అనేది కలుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత బాగుంది, మా ఇంట్లో ఎంత చక్కగా ఉంది అని ఒక భావనలో మనం పడిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, మంచి ఫలితం వస్తుంది. కానీ రేపు మాత్రం ఖచ్చితంగా నిప్పులతోనే మీరు ధూపం వేయండి.